నమస్తే చిన్నారులు, పెద్దలు. ఈరోజు నేను చెప్పబోయే కథ భయపెట్టే పులి కథ కాదు, ధైర్యం నేర్పే కథ కూడా కాదు. అయితే ఒక చిన్న అపోహ ఎలా ఒక జంతువు అలవాటును తరతరాలపాటు మార్చేసిందో చెప్పే కథ. పందులంటేనే మామూల్గా మురికి జీవాలకు జీవాలు అని అనుకుంటాం. అయితే పూర్వకాలంలో అలా కాదు. అడవిలోని మిగతా జంతువుల్లాగానే పందులు కూడా శుభ్రంగానే ఉండేవట. మరి ఆ తర్వాత పందులు ఎందుకిలా మురికి కొట్టుకుపోయాయి? ఆ సంగతిని తెలియజేసే ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. మేఘాలయ ప్రాంతంలోని ఒక అడవిలో రకరకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. జంతువులకు కావలసిన ఆహారం అడవిలో కావలసినంత లభించేది. అందువల్ల జంతువులన్నీ చాలా సంతోషంగా ఉండేవి. ఒకనాడు ఒక పులి వేటకు బయలుదేరింది. దానికి ఎన్నో జంతువులు ఎదురుపడ్డాయి. పులి వాటిని చంపి ఆకలి తీరేవరకు తృప్తిగా తిన్నది. ఆ తర్వాత నీళ్లకోసం చుట్టుపక్కల చూసింది. దూరంలో చిన్న కొలను కనిపించడంతో దాహం తీర్చుకోడానికి మెల్లగా దానిని సమీపించింది. ఆ సమయంలో ఆ కొలంలో ఒక పందిపిల్ల నీళ్లు తాగుతున్నది. ఎర్రటి ఎండలో బురదలో చాలాసేపు ఆడుకోవడం వల్ల విపరీతమైన దప్పికతో పులి రావడం కూడా గమనించకుండా పందిపిల్ల నీళ్లు తాగసాగింది. పులి తనను సమీపించడం చూసిన పందిపిల్ల ఉలిక్కిపడింది. భయంతో గడగడా వెనుకసాగింది. పులినుంచి తప్పించుకొని పరిగెత్తి పారిపోవడానికి కూడా దానికి కాళ్లాడలేదు. పులి కూడా బాగా దాహంలో ఉండడం వల్ల పందిపిల్లను గమనించకుండా కొలను దగ్గరకు వెళ్లి నీళ్లు తాగబోయి చటుక్కున తల వెనక్కు తిప్పుకుంది. కొలనులోని నీరు బురద కంపు కొడుతున్నది. పందిపిల్ల శరీరం మీది బురద కొలనులోని నీటిని కంపుకొట్టేలా చేసేసింది. ఆ కంపు నీళ్లను తాగలేక పులి మరొక కొలను వెదకడానికి వెనక్కు తిరిగింది. పులి ఎందుకు వెనుక తిరిగి వెళ్తున్నదో అంతుబట్టక పందిపిల్ల ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఒకవేళ తానిక్కడ ఉండడం చూసి జడుసుకుని ఇప్పుడు వెళ్ళిపోతుందేమో? అవును, తప్పక అదే జరిగి ఉంటుంది. లేకుంటే ఇంత దూరం వచ్చిన పులి నీళ్లు తాగకుండా ఎందుకు వెనుక తిరిగి వెళ్తుంది అన్న ఆలోచనలతో పందిపిల్ల ఉబ్బితబ్బిబ్బిపోయింది. తనకు ఏనుగంత బలం వచ్చినట్టు భావించి పులిని వెన్నంటి పరిగెత్తిపోయి పందిపిల్ల ధైర్యంగా, ఆగు ఆగు, ఎందుకలా పిరికి పందులా పారిపోతున్నావు? అక్కడే ఆగు, దమ్ముంటే నాతో జగడానికి రా అంటూ కారుదువ్వింది. పులి ఒక్క క్షణం విగ్రహంతి చెంది వెనక్కు తిరిగి చూసింది. దానికి దప్పిక ఎక్కువగా ఉంది. పందితో వాదుకు దిగే ఓపికలేక పులి గంభీరంగా, ఈరోజు నీతో జగడానికి రాను. రేపు ఇదే వేళకు ఇక్కడికి రా. నువ్వు నోనో నేనో తేల్చుకుందాం అని తన దారిన వెళ్ళిపోయింది. పులి తనను చూసి భయపడడం వల్లే తనతో యుద్ధానికి సిద్ధంగా లేదని పందిపిల్ల భావించి పొంగిపోయింది. పట్టరాని ఉత్సాహంతో ఎగిరి గంతేసి తన నివాసస్థానానికి వెళ్ళి బంధుమిత్రులందరినీ సమావేశపరిచి, పులి నన్ను చూసి భయపడుతుంది, ఇకపై నేనే అడవికి రాజును అంది. ఆ తర్వాత అది తన కుటుంబ సభ్యులతో అడవిలో ఆ రోజు మధ్యాహ్నం జరిగింది ఏమిటో పూసగుచ్చినట్టు విస్తరించింది. అది చేసిన పనికి మిగిలిన పందులు బాధకడ్డాయి. పులి ఎందుకు కొలంలో నీళ్లు తాగకుండా వేగంగా వెనుతిరిగి వెళ్ళిపోయుంటుందో అవి ఊహించాయి. మూర్ఖత్వంతో దుందుడుకుగా ప్రవర్తించిన పందిపిల్లను చివాట్లు పెట్టాయి. పందిపిల్లకు మెల్లగా తన తప్పు తెలియవచ్చింది. పులిపై కయ్యానికి కాలుదువ్వి ఎంతటి ప్రమాదాన్ని కొనితెచ్చుకుందో గ్రహించి హడలిపోసాగింది. రేపు పులి తనను చంపి తినడం తథం అన్న ఆలోచనతో విలవిలలాడుతూ నిలబడిన చోట నిలబడలేక, ఒకచోట పడుకోలేక నానాయాతన అనుభవించసాగింది. దాని తాత పంది మనవడి పంది దుస్థితి చూసి భరించలేకపోయింది. దాన్ని ఎలాగైనా ప్రాణాలతో కాపాడాలని తీవ్రంగా ఆలోచించసాగింది. చివరకు దానికొక తరుణోపాయం స్ఫురించడంతో మనవడి పందిని పిలిచి, తాతపంది, మాట ఇచ్చినట్టు రేపు పులి దగ్గరకు వెళ్ళు. లేకుంటే అది ఇక్కడికి వచ్చి నీతోపాటు మమ్మలందరినీ చంపగలదు. అయితే వెళ్లేముందు నీ ఒళ్లంతా దుర్వాసన వచ్చేలా దారిలో కనిపించే బురదలో మురికిలో దొర్లి మళ్ళీ మరీ వెళ్ళు అని సలహా ఇచ్చింది. చావు భయంతో ఆ రాత్రంతా నిద్రలేకుండా గడిపిన పందిపిల్ల తెల్లవారగానే లేచి తాతపంది చెప్పిన విధంగా చుట్టుపక్కల కనబడ్డ బురద మురికి అంతా అంటుకుని ఒక్కదానిని వదలకుండా అన్నిటిమీదా పడి దొర్లపడింది. ఒళ్లంతా దుర్గంధం వీస్తుండగా పులి దగ్గరకు బయలుదేరింది. పులి పందిపిల్ల ఎప్పుడొస్తుందా, ఒక్క దెబ్బతో కొట్టి ఎప్పుడెప్పుడు తిందామా అని ఆశతో ఎదురుచూస్తోంది. పందిపిల్ల దగ్గరకు రాగానే పులి ఒక్కడుగు వెనక్కు వేసింది. పులి, ఏమిటీ దుర్గంధం, ఎందుకిలా కంపుకొడుతున్నావు అనడిగింది కోపంగా. పందిపిల్ల, నువ్వు కోరినట్టు నీతో పోరాడడానికే వచ్చాను. అందుకు మా తాత పంది నేర్పిన కొన్ని పోరాట మెళకువలు అభ్యసిస్తూ వచ్చాను, అంతే అంటూ పందిపిల్ల మరింత ముందుకు వెళ్ళింది. పులి దాని దుర్గంధాన్ని భరించలేకపోయింది. వాంతి వచ్చి మైకం కమ్మే పరిస్థితి ఏర్పడింది. పులి, వెళ్ళిపో, నా దరిదాపులకు రావద్దు, వెళ్ళు వెళ్ళు. పందిపిల్ల, మరి నువ్వు నువ్వో నేనో తేల్చుకునే పోరాటం సంగతేమిటి?
మొదట ఇక్కడ్నుంచి వెళ్ళిపో, పోరాటం వద్దు, ఏమీ వద్దు అన్నది పులి. పందిపిల్ల పులిబారి నుంచి తప్పించుకుని పట్టరాని సంతోషంతో తిరుగుముఖం పట్టింది. అది తన నివాసాన్ని చేరగానే దానితోపాటు ఇంట్లోని పెద్ద పందులు మురికిగా ఉండడం వల్లే తమకు మేలు జరిగిందని గ్రహించాయి. అప్పటినుంచి నివాసం నుంచి వెలుపలికి వచ్చినప్పుడల్లా బురదల్లో దొర్లడం అలవాటు చేసుకున్నాయి. అలా చేయడం అవి ఈనాటికీ కొనసాగిస్తూనే ఉన్నాయి. ఒక చిన్న అపోహ ఒక పెద్ద అలవాటైపోయింది కదా! ఇలాంటి ఆసక్తికరమైన కథలు మరిన్ని వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.
Zero. Bye. Please like, share, and subscribe.